మన కోసం కాకుండా దేశం కోసం జీవించాలి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ మండలం సాయినగర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో జాతీయ పతాక ఆవిష్కరణ సర్పంచ్ డివి రమణ గావించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగ ఫలితం ఈ స్వాతంత్రం మన దేశానికి వచ్చింది అన్నారు. మహాత్మా గాంధీ ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప కూడా చూపించారని, భగత్ సింగ్ తక్కువ వయసులోనే ఉరివేస్తున్నప్పుడు చిరునవ్వు చిందించారని, భగత్ సింగ్ గారి తల్లి ఆవేదన చెందుతూ ఏడుస్తుంటే ఏంటమ్మా అని అడిగినప్పుడు దేశం కోసం నా కుమారుడు అమరుడు అయ్యారు, నాకు మరో ఒక కుమారుడు ఉంటే దేశ స్వాతంత్ర్యం కొరకు పంపేదాన్నని అన్నారు. మరొక సందర్భంలో ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ పంతొమ్మిది వందల తొమ్మిది సంవత్సరంలో తల్లి మరణించిన బాధను దిగమింగుకొని జైల్లో ఉన్న వారి కోసం వాదించి విజయం సాధించారు. అదేవిధంగా ఆజాద్ హిందూ ఫౌజ్ సంస్థను స్థాపించి తన యుద్ధ పోరాటాల ద్వారా బ్రిటిష్ వారిని భయభ్రాంతులకు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గురి చేశారు. అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి ఎందరో వీరుల ప్రాణ త్యాగాల ఫలితంగా ఈ స్వాతంత్రం వచ్చిందని తెలిపారు. అనంతరం గ్రామసభ నిర్వహించారు. సోలార్ ప్రాజెక్టును ఉపయోగించుకోవాలని కోరారు. భగవంతుడు ఇచ్చిన శక్తి మేరకు పంచాయతీకి ప్రజలకు సేవ చేసే భాగ్యం కలగడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని, ప్రతి ఒక్కరూ మన కోసం కాకుండా దేశ ప్రయోజనాల కోసం జీవించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ, ఉప సర్పంచ్, ఎంపీటీసీ సభ్యులు, వార్డు మెంబర్లు, నాయకులు, సచివాలయ సిబ్బంది, ఈ పంచాయతీ సిబ్బంది, పంచాయతీ పాఠశాల ఉపాధ్యాయులు, ఆరోగ్య సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, డ్వాక్రా సంఘ మిత్రులు, మహిళలు, యువత పాల్గొన్నారు.
బ్రిటిష్ మూకలు నిర్దాక్షిణ్యంగా భారతదేశం పైన పడి వ్యాపారం కోసం వచ్చి సుమారు నాలుగు వందల సంవత్సరాలు మన ధన మాన ప్రాణాలను కూడా దోచుకుని బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లాండ్ పారిపోయారు. వాళ్ళు ఊరికే పారిపోలే. మరి ఎంతోమంది త్యాగధనులు ఈ స్వాతంత్ర పోరాటంలో తమ ప్రాణాలను అర్పించి మరి మన భారతదేశాన్ని దాస్య శృంఖలాల నుంచి కూడా విడిపించి స్వేచ్ఛా స్వతంత్రాలను కూడా మనకు ప్రసాదించారు. మరి వాళ్ళ గురించి చెప్పాలంటే మరి ఈ రోజు కాదు కదా, ఒక నెల ఒక సంవత్సరం కూడా మనకు సరిపోదు. మనం అందరం కూడా చదువుకున్నాం, పాఠ్య పుస్తకాల్లో ఉన్నాయి, పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, టీచర్లు చెబుతూ ఉంటారు, అనేకమైన సందర్భాల్లో కూడా మనం వింటూ ఉంటాం. దీంట్లో అతి ఒక కొన్ని విషయాలు మనం చెప్పుకోవాలంటే మీరు చూశారు, బ్రిటిష్ వాడు ఊరికే ఈ దేశం వదిలి వెళ్ళిపోలా. ఆ రోజు మన దేశానికి స్వతంత్రం ఇచ్చి వెళ్ళిపోయేటప్పుడు ఒక ముఖ్యమైన వ్యక్తిని బ్రిటిష్ వారిని ఒక విలేకరు అడిగాడు అడిగాడు ఎందుకు మీరు ఇన్ని వందల సంవత్సరాల తర్వాత భారతదేశాన్ని వదిలి మీరు పారిపోతున్నారు, భయపడ్డారా అని అడిగితే, కాదు కాదు కొన్ని పేర్లు చెప్పారు. అడిగితే కాదు కాదు ఒకడున్నాడు, ఆజాద్ హిందూ హిందూ ఫౌజ్ అనేసి ఒక సైన్యాన్ని పెట్టాడు, మరి ప్రపంచాన్ని అంతా కూడా ఒకటి చేస్తున్నాడు, ఏ రోజైనా వాడితే మాకు మొప్పాను అని వెళ్ళిపోయారు చెప్పాడు అనమాట. ఆ వ్యక్తి ఎవరంటే ఎవరు మీరు చెప్పండి?
సుభాష్ చంద్రబోస్.
ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించింది ఎవరు? సుభాష్ చంద్రబోస్. రెండో ప్రపంచ యుద్ధం జరుగుతూ ఉంటే ఒక పక్క హిట్లర్ నాయకత్వం వహిస్తూ ఉంటే అక్కడ పొత్తు పెట్టుకొని మీకు మా హిందూ ఫౌజ్ యొక్క సైన్యం అంతా కూడా సపోర్ట్ చేస్తుంది, మీరు వచ్చిన తర్వాత ఇక్కడ బ్రిటిష్ వాళ్ళని తరిమేసి మాకు స్వతంత్రాన్ని ఇవ్వాలని చెప్పేసి కమిట్మెంట్ చేసుకొని మరి ఆయన సింగపూర్ స్థావరంగా చేసుకొని అనేకమైన కార్యక్రమాలు కూడా చేశాడు. అంటే తిరుగుబాటు, రకరకాలుగా తిరుగుబాటు చేశారు. ఆయన ఒకటే కాదు, మన జాతిపిత మహాత్మా గాంధీ మరి ఒక నిరాహార దీక్ష చేసుకుంటూ మరి ప్రాణానికి ప్రాణం కాదు, దెబ్బకు దెబ్బ కాదు, మన దగ్గర న్యాయం ఉండదనేసి ఒక పక్క కొడితే ఇంకో పక్క కూడా కొట్టండిరా అని మేము ప్రాణాలైనా ఇస్తాం కానీ మీరు మా దేశాన్ని వదిలి వెళ్ళిన మేము ఒప్పుకోమని చెప్పేసి కూడా శాంతియుత పద్ధతిలో మహాత్మా గాంధీ గారు కూడా వెళ్ళారు. మరి దానికి కూడా గడగడలాడింది బ్రిటిష్ గడ్డ కూడా. అలాంటి సందర్భాల్లో మనకు స్వేచ్ఛా స్వతంత్రాలు వచ్చాయి. ఇంకా కొన్ని చూసుకుంటే భగత్ సింగ్ భగత్ సింగ్ చూసుకున్నప్పుడు ఆయన ఇరవై మూడు సంవత్సరాల వయసులో ఆయన్ను ఇంకా కొంతమందిని కూడా ఈ దేశానికి స్వతంత్రం కోసం పోరాటం చేస్తున్నారనే ఉద్దేశంతో అక్కడ జైల్లో ఉరి వేస్తే ఆ ఉరి తాడును కూడా ఆయన ముద్దు పెట్టుకొని నా భారతదేశాని కోసం నేను చచ్చిపోతున్నాను, ఇంకా ఎంతో మంది పుడతారని కూడా ఆయన సంతోషంగా నవ్వుతూ కూడా ఉరికంబాన్ని ఎక్కాడు. మన మన కోసం, మన దేశం కోసం, మన అందరి కోసం ఆయన ప్రాణాలు అర్పించాడు. అలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆ రోజు వాళ్ళ అమ్మ వచ్చి ఏడుస్తూ ఉంది. మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా బిడ్డ చచ్చిపోతే అమ్మ ఏడుస్తుంది. వాళ్ళ అమ్మ వచ్చి ఓ ఏడుస్తూ ఉంటే కొంతమంది అన్నారు, అమ్మ ఏడవద్దమ్మా, బిడ్డ దేశం కోసం పోయినాడులేమ్మా, అట్లా ఎవరైనా చచ్చిపోయిన వాళ్ళంతా పోవాల్సిందే కదమ్మా అని అంటా ఉంటే ఆ తల్లి ఏం సమాధానం చెప్పిందో తెలుసా బిడ్డలారా మీకు? నేను నా బిడ్డ పోయిన దానికి కాదు నేను ఏడుస్తూ ఉండేది, దేవుడు నాకు ఇంకా ఒక ఇద్దరు బిడ్డలను ఇచ్చింటే వాళ్ళని కూడా ఈ దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు ఇవ్వమని పోరాటం చేయమని నేను వదిలిండేవాడిని. దేవుడు నాకు ఒకే ఒక బిడ్డ ఇచ్చాడు, ఆ బిడ్డ ఇప్పుడే చనిపోయినాడే, ఇంకొక ఇద్దరు బిడ్డలు ఇవ్వలేకపోయినాడే దేవుడు అని చెప్పింది ఆ మహా తల్లి. అంటే వాళ్ళు మనం చూస్తే బిడ్డ చనిపోయిన దానికి కాదు, ఇంకా పోరాటం చేసే వాళ్ళు ఎవరు లేకుండా పోయినారే భారతదేశం కోసము అనే ఉద్దేశంతో ఆ తల్లి చెప్పింది అనమాట. మళ్ళీ తర్వాత కూడా మనం చూసినప్పుడు ఒక మీకు ఇప్పుడు ఒక పాయింట్ ఇస్తాను, అది కూడా మీరు చెప్పాలా. ఒక వ్యక్తి, ఒక యువకుడు పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో ఒక లాయరు మన భారతదేశంలో స్వతంత్ర పోరాటంలో మరి పాల్గొన్న వాళ్ళందరినీ కూడా బ్రిటిష్ వాళ్ళు అరెస్ట్ చేసి నలభై ఆరు మందిని లోపల పెడితే వాళ్ళ కేసు హీరింగ్ వస్తే ఆయన వాదిస్తున్నాడు అనమాట. చిన్న వయసు ఉన్నాడు ఆ అబ్బాయి. వాదిస్తూ ఉంటే ఒక చిన్న స్లిప్ ఎత్తుకొచ్చి ఒక అటెండర్ ఆయనకి ఇచ్చాడు. చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత జేబులో పెట్టుకునేసి ఆయన అట్లే వాదించాడు. ఆ కేసు గెలిపించాడు. తర్వాత జడ్జి అడిగాడు, ఇది అయిపోయిన తర్వాత, ఏదో నీకేదో మాట్లాడుతూ ఉండవు, సీరియస్గా మాట్లాడుతూ ఉండవు నీ దేశం గురించి. అప్పుడు బ్రిటిష్ వాళ్ళే ఉన్నారు ఇక్కడ. నీ దేశం గురించి మాట్లాడుతున్నావు, స్వతంత్ర సమరయోధుల గురించి మాట్లాడుతున్నావు, ఏదో స్లిప్ వస్తే చూసినావు, కానీ నీ ముఖ కవలికల్లో కొంచెం తేడా నేను గమనించినాను, ఏదో జరిగి ఉండదు, ఏముంది ఆ స్లిప్లో నాకు కొంచెం చూపిస్తావా అన్నాడు. ఆ తీసి ఆ జడ్జికి ఆయన స్లిప్ ఇస్తే వాళ్ళ తల్లి చచ్చిపోయింది. వాళ్ళ తల్లి అక్కడ ఆపరేషన్ జరుగుతూ ఉంది. ఆపరేషన్ జరుగుతూ ఉంటే వాళ్ళ తల్లి చచ్చిపోయింది. ఆ వ్యక్తి ఎవరు తెలిసిన? సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మనిషి. మన భారతదేశంకి స్వతంత్రం వచ్చిన తర్వాత, మన రాజ్యాంగాన్ని మనం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆయన ఉప ప్రధానిగాను హోమ్ మినిస్టర్గా కూడా పనిచేసి ఉక్కు మనిషి అని కూడా అనిపించుకున్నాడు. తెలంగాణ వాళ్ళైతే అప్పుడు అన్ని అన్ని రాజ్యాలను కూడా మరి స్వాధీనం చేస్తే వాడైతే నేను ఏమను, నేను తీసుకుని దీన్ని పాకిస్తాన్లో కలుపుతానంటా ఉంటే మర్యాదగా వీడి విండని చెప్పేసి రాత్రి రాత్రి వచ్చి నాలుగు తన్ని వాని కాలబేరాన్ని రప్పించి మళ్ళా దాన్ని ఆ సంస్థానాన్ని కూడా భారత రాజ్యాంగంలో విలీనం చేసిన వ్యక్తి ఉక్కు మనిషి మన వల్లభాయ్ పటేల్ గారు. అలాంటి వ్యక్తి ఆ రోజు చిన్న పిల్లోడు, ఆయన అప్పుడే లా తీసుకొని వచ్చాడు. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మ చనిపోయిందని వస్తే కూడా ఆయన అలాగే పెట్టి తన దేశం కోసం దేశం కోసం ఎవరైతే ప్రాణ త్యాగాలు చేస్తున్నారో, మరి ఉద్యమాలు చేస్తున్నారో వాళ్ళకి నేను వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళకు కూడా మరో భగత్ సింగ్ మాదిరి వీళ్ళు ఉరిశిక్షలు వేసేస్తారనేసి వాదించాడు, కేసు గెలిపించాడు. ఆ దెబ్బతో జడ్జి సంతకం పెట్టేసి వీళ్ళందరూ రిలీజ్ చేస్తున్నాము బాబు వెనకపోయమా
ఎంతమంది ఉంటే మళ్ళీ పోతానంటారా?
కూర్చో కూర్చో నువ్వు కూడా మరి.
ఆఫీస్లో జెండా ఎగరేయాలి అందువల్ల.
ఆ రోజు ఆ కేసు కూడా కొట్టివేయడం జరిగింది. చూసారా బిడ్డలు, చూసారా మీరు ఎంత సిన్సియర్ అని. తన తల్లి కాదు, భార్య కూడా కాదు, బిడ్డలు కూడా కాదు, తన ప్రాణం కూడా కాదు, ఈ దేశం ముఖ్యం, ఈ దేశం కోసం మనం ఏమైనా చేయాలనే సంకల్పము ఆ ఉక్కు మనిషిలో ఆ రోజు మనకు కనిపించింది. వీళ్ళందరూ కూడా మనకు ఆదర్శప్రాయులు, ఆదర్శప్రాయులు మనకందరికి కూడా మనం తెలుసుకోవాలి. ఇలాంటి వాళ్ళు ఎందరో. ఒక అల్లూరి సీతారామరాజు చూశారు. ఆయన మరి రాజ్యాన్ని వదిలేసి, ఇల్లు వదిలేసి పెళ్లి వదిలేసి నాకు పెళ్లి కూడా వద్దని చెప్పేసి దేశం కోసం అనేసి అడవుల్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి తిరుగు తిరుగుబాటు చేసి బ్రిటిష్ వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్ కొల్లగొట్టి ఆయుధాలన్నీ పట్టుకొని వాళ్ళని తరిమి తరిమి కొట్టిన చరిత్ర మనం అల్లూరి సీతారామరాజులో చూసాం. ఒక ఝాన్సీ రాణి ఒక పెంపుడు బిడ్డను బిడ్డ ఉంటే ఆ బిడ్డను తీసుకొని ఆ బిడ్డకు రక్షణ లేదనేసి ఆ మహాతల్లి వెనకాల జోలి కట్టి వెనక కట్టుకొని వీపు కట్టుకొని కత్తి పెట్టి గుర్రం మీద పోయి బ్రిటిష్ ముస్కిలను ఏదో ఎంతో మందిని చంపి ఆ మహా తల్లి భారత మాత ముద్దు బిడ్డ అక్కడ అసలు పాసే చనిపోయినారు. ఇలాంటి వాళ్ళు ఎందరో మన కోసం, మన దేశం కోసం, మనందరి కోసం, ఈ దేశ పౌరుల కోసం, భావితరాల కోసం కష్టపడిన వాళ్ళందరూ కూడా, ప్రాణాలు అర్పించిన వాళ్ళందరూ కూడా మనం చూస్తాం. అలాంటి త్యాగ ధనులందరికీ కూడా ఈ సందర్భంగా మనము ఘన నివాళులు కూడా అర్పిస్తూ వాళ్ళ ఆత్మలు కూడా బాగా ఉండాలి, శాంతిగా ఉండాలని కూడా ప్రార్థిస్తూ మనం కూడా ఇలాంటి స్ఫూర్తి పొంది ఇలాంటి క్రమాలన్నీ కూడా దేశం కోసం చేయాలనేసి ప్రతి ఒక్కరికి నేను చెప్పేదంటే నేను అని కాదు, నేను అనేది వదిలేద్దాం. నేను ఈ పంచాయతీ బిడ్డను, ఈ గ్రామ పంచాయతీ కోసం నేను ఏదో చేయాలి, నేను మన ఆంధ్ర తెలుగు బిడ్డను రాష్ట్రం కోసం ఏదో చేయాలి, నేను ఈ భారత బిడ్డను భారతదేశం కోసం ఏదో చేయాలా, అదేవిధంగా ప్రపంచం కోసం కూడా నేను ఏదో చేయాలా అనే ఉద్దేశంతో మనం అందరం కూడా ముందుకు వెళదామని కూడా చేసుకుంటున్నా. మిత్రులారా, సోదరులారా, సోదరిమణులారా, మా గురించి మేము చెప్పాలంటే నేను కానీ మా సోమశేఖర రెడ్డి గారు కానీ మన గ్రామ పంచాయతీ కాలనీలు ఏర్పాటప్పటి నుంచి కూడా గ్రామ పంచాయతీ అయింది. మరి పంచాయతీ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు నాలుగు పర్యాయములు కూడా సర్పంచ్గా మీకు సేవలు చేసే, ఈ ప్రజా దేవుళ్ళకు సేవలు చేసే అవకాశం దొరికింది మాకు కూడాను. నేను కూడా రెండుసార్లు ఉప సర్పంచ్గా ఉన్నారు. మరి ఇది పంచాయతీ ఇంకా బహుశా ఉండకపోవచ్చు, ఈ ప్లాకాస్టింగ్ ఇక్కడ సర్పంచ్ హోదాలో ఇంకా మేము రాకపోవచ్చు. ఎవరైనా ఇంకా బిడ్డలు కార్పొరేటర్లు కావచ్చు, కార్పొరేషన్లో మరి ఎవరైనా కౌన్సిలర్లుగా కావచ్చు, ఇంకా వేరే వేరే విధంగా కూడా బిడ్డలు మన తమ్ముళ్ళు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో కూడా మీరు రావచ్చు. మీరందరూ కూడా నేను చెప్పేది ఒకటే, మేము మీరు చూశారు ఎక్కడ కూడా మాకు బాధ్యతలు ఇస్తే దేవుళ్ళుగా భావించి ప్రజలను ఇది ఒక దేవాలయంగా భావించి సేవ చేశాం. ఈ వరవడిని మీరందరూ కూడా ముందుకు తీసుకొని పోవాలని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, ఎక్కడ కూడా ఒక చిన్న పొరపాటు కానీ తప్పు కానీ చేసుకోకుండా మనం మంచి పేరు తెచ్చుకున్నప్పుడు మనకు కుటుంబాలు ఉంటాయి. నేను కాదంటే సేవ చేసుకుంటా పోతే కుటుంబాలు జరగవు. మనకి ఎప్పుడైతే మనం మంచి పేరు ప్రజల్లో తెచ్చుకుంటామో ఆటోమేటిక్గా మనకు అనేకమైన వ్యాపారాలు కావచ్చు, పలుకుబడి కావచ్చు వచ్చి అవన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడ అధికారం వచ్చినంత మాత్రాన ఏదో చేసేస్తే, అవకతవకలు చేసేస్తే బాగుపడిపోతామని కొంతమంది అనుకుంటా ఉంటారు. అట్లాంటి వాళ్ళు అనంతకాలంలో మన కళ్ళ ముందర వెళ్ళిపోతూ ఉంటారు.
ఇప్పుడు తెల్లవారు లేస్తే ఇంకో వేరే వేరే వ్యాపకాల్లో వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. అది కాదు, మనం అందరము కూడా ఒక అంకిత భావంతో ఈ సాయినగర్ గ్రామ పంచాయతీ బిడ్డలు మనము పంచాయతీ కోసం చేయాలి. ఆంధ్రప్రదేశ్ బిడ్డలు మనము మనం ఆంధ్రప్రదేశ్ కోసం పనిచేయాలి. భారత ముద్దు బిడ్డలు మనము భారతదేశం కోసం పనిచేయాలని కూడా అందరం కూడా ఏకోన్ముఖంగా ముందుకు వెళ్ళాలని కూడా భారతదేశ ఔన్నత్వాన్ని కూడా ఈ సందర్భంగా కాపాడాలని కూడా మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేసుకుంటూ, మొన్ననే మీకు ఒక ఇన్సిడెంట్ జరిగింది చూశారు. కొంతమంది పెహల్గాంలో ముష్కరులు వచ్చి కొంతమందిని చంపి మోడీకి బోలో మోడీకి చెప్పుకోబో అంటే ఇద్దరు ఆడబిడ్డలు, ఒకప్పుడు ఆడబిడ్డలు అంటే అక్కడ బిడ్డలు కాదు అనేవాళ్ళు, ఇద్దరు ఆడబిడ్డల్ని ఫ్లైట్ లో బాంబులేసి పంపిస్తే ఇక్కడి నుంచి అక్కడ పోయి కొట్టి చంపి వచ్చేసారు వాళ్ళు. తీవ్రవాదులను వేసేసి వచ్చేసారు తిరిగి విజయవంతంగా. మీకు అందరికీ కూడా తెలుసు, అవునా కదా? నైనా వేసేసి వచ్చేసారు. అట్లాంటిది మన ఆడబిడ్డల శక్తి అని కూడా మీకు తెలియజేసుకుంటూ ఆ స్ఫూర్తితో మనం అందరం కూడా ముందుకు వెళదామని కూడా కోరుకుంటూ జై హింద్.